వారు కొద్ది సమయం దేవుని వాక్య సందేశాన్ని మనతో పంచుకుంటారు. తదుపరి ప్రార్థించి ఆ కార్యక్రమం కొనసాగింప చేద్దాం. సోదరుడు ప్రియులు జానన్న గారు మన మధ్య ఉన్నారు. వారు వాక్య సందేశాన్ని అందించే ముందు ప్రభు ప్రార్థన చేస్తారు.
పరిశుద్ధ దేవా, మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన స్తోత్రం నాయన. వారి దేవాని ప్రభా, మొన్నైనది మంటిలోకి చేర్చుచుండగా ఇక్కడ నిలబడిన వారందరినీ ప్రభా నీ కృపలో జ్ఞాపకం తెచ్చుకుని దేవా స్తోత్రం. మరణం ఎంతో విలువైనది ప్రభా, నీకు స్తోత్రం. ఆ మరణం ప్రభా మీ యందు నిద్రించే మహాభాగ్యాన్ని అనుగ్రహించమని కోరుచున్నాం నాయనా, నీకు స్తోత్రం.
అలాగే మరి జానన్న గారు మన మధ్య ఉన్నారు. వారు ఈ మరణ దిన సందర్భాన్ని బట్టి దేవుని వాక్యాన్ని మనతో పంచుకుంటారు.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుంచి సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు, ఒకని జన్మదినము కంటే మరణ దినము మేలు. ఇప్పుడు మనం బ్రతికున్న వాళ్ళందరికాడికంటే చనిపోవటం మేలు అని పరిశుద్ధ గ్రంథమైన బైబుల్ సెలవిస్తుంది. ఇది చాలా విచిత్రంగా ఉంది కదా. ఇదేంద్ర బాబు, బ్రతికున్న వాళ్ళని తింటున్నాం, తాగుతున్నాం, రకరకాల కార్యాలు చేస్తున్నాం, రకరకాల పనులు చేస్తున్నాం, చనిపోయినోడు మేలు ఏంటి అని అంటున్నారు. కారణం ఏంటంటే రేపు నుంచి ఈ ఇమ్మానుయేలు మిగిలిచ్చినటువంటి మందు ఎవరు తాగలేరు, తన యొక్క జీవితం ఎవరు చూడలేనటువంటి పరిస్థితి. రేపు నుంచి ఇంక ఇతను నిన్న సాయంత్రం ఏడు గంటల నుంచి తను ఈ లోకానికి దూరం అవుతూ వచ్చినాడు. కనుక అందుకే మరణదినము మేలు.
హలో, ప్రార్థనలో ఉన్నాను,
తను కొట్టినా, తిట్టినా, తన దగ్గర ఏడ్చినా, ఏం చేసినా అతనికి ఎవరు మాట్లాడే పరిస్థితి లేదు.
ప్రార్థనలో ఉన్నా, మళ్ళీ చేస్తా. ప్రార్థనలో ఉన్నా, మళ్ళీ చేస్తారా? ఓకే.
కనుక బ్రతికున్నటువంటి మనం ఏం చేయాలి అంటే, ఈ లోకం విడవకముందే, ఇలాంటి మరణ అవస్థ మన జీవితానికి కలగక ముందే, మన తాతల ముత్తాతల నుంచి క్రైస్తవుల మరి పేరు పెట్టుకుంటూ ఉంటాం. కానీ ఎంత మాత్రము మార్పు లేని జీవితాన్ని జీవిస్తూ ఉంటాం. త్రాగుబోతులు ఎవరు అంటే క్రైస్తవులు, వ్యభిచారులు ఎవరు అంటే క్రైస్తవులు, దొంగలు ఎవరు అంటే క్రైస్తవులు, చెడు మార్గంలో నడిచేవారు ఎవరంటే ఎక్కువ శాతం క్రైస్తవులే కనబడుతున్నారు. క్రీస్తు పేరు పెట్టుకుంటాం, చెడిపోయినటువంటి బ్రతుకు. యేసు ప్రభువారు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం నీ కొరకు నా కొరకు ఆయన సిలువ యాగం అనుభవించినాడు. మరలా ఆయన గాయాలను మన చెడు అలవాట్ల ద్వారా రేపుతూ ఉన్నాం. అందుకే ఆయన ఉగ్రత ఎదురు చూస్తున్నదిగా ఉంటూ ఉన్నది. మరి మూడో ప్రపంచం యుద్ధం జరగటానికి సిద్ధంగా ఉన్నది. మనం రేపు ఏమైపోతామో మనకు తెలియనటువంటి పరిస్థితి. కనుక ప్రియులారా, మేలైనటువంటి మరణ దినాన్ని మనం అనుభవించాలి అంటే ప్రభువైన యేసుక్రీస్తునందు.
విశ్వాసం ఉంచుదాం. మనకున్నటువంటి చెడు వ్యసనాలు, చెడు పాపాలన్నీ శుద్ధి చేయటానికి కొరకే ప్రభువైన యేసుక్రీస్తు వారు శిలువలో కార్చిన రక్తము మానవుని యొక్క ప్రతి పాపాన్ని కడిగి శుద్ధి చేసేదిగా ఉంటుంది. యేసు ప్రభు వారు అంటున్నారు, నా రక్తం ఇచ్చి నేను నిన్ను కొన్నాను అంటున్నాడు. మనం ఒక పదివేలు పెట్టి ఒక ఎద్దును కొంటాం, ఒక వెయ్యి రూపాయలు పెట్టి ఒక గేదెను కొంటాం, లేకుంటే ఒక పది పదివేలు పెట్టి ఒక వస్తువు కొంటాం. అవన్నీ నిర్జీవమైనవి. కనుక మానవుడికి ఒక ప్రత్యేకమైనటువంటి జీవితాన్ని ఇచ్చినాడు. సృష్టిలో ఉన్నటువంటి సృష్టిని అనుభవించటానికి, సృష్టిని పరిపాలించటానికి, సృష్టిలో ఉన్నటువంటి అన్ని మరి చేయటానికి ఒక మనుషుడికే అధికారం ఇచ్చినాడు దేవుడు. ఆ అధికారాన్ని మనం పోగొట్టుకుంటూ మన చెడు అలవాట్ల ద్వారా, చెడు వ్యసనాల ద్వారా నెమ్మది లేని వారిగా ఉంటూ ఉన్నాం. కలవరం కలవరం. కనుక మనం రేపు ఉంటామో లేదో మనకు తెలియదు. కనుక ఈ మేలైనటువంటి మరణ దినాన్ని సంతోషంగా పొందాలి అంటే చాలామంది మనం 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 చెప్తూ ఉంటాం, అబ్బా ఆమె చాలా మంచి మరణం, ఆయన చాలా మంచి మరణం అని అంటూ ఉంటాం. కనుక ఆ జీవితం మనం కూడా ఈ మంచి మరణం పొందటానికి మన పాపాలు ఒప్పుకొని విడిచిపెట్టినట్టయితే ఆయన నిన్ను నన్ను మరెంతో గొప్పవారిగా చేసేవాడు ఉంటున్నాడు. అందుకే ఇక్కడ ఒక మాట మనం గమనించినట్లయితే, కార్య ఆరంభము కంటే కార్య అంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. కనుక ప్రియులారా, ఇక్కడ కార్య ఆరంభము కంటే కార్యం అంతం మేలు. కనుక కార్య ఆరంభము మనం తల్లి గర్భంలో నుంచి జన్మించిన తర్వాత ఏమీ తెలియని వారిగా ఉంటాం. పెరిగి పెద్దయ్యే కొలది మరి నానా విధములైనటువంటి చెడు వ్యసనాలకు లోనై నెమ్మది లేకుండా, కుటుంబంలో నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా జీవిస్తూ ఉంటాం. కానీ కార్య ఆరంభము ఏ విధంగా ఉన్నదో కార్య అంతము కూడా మన వ్యక్తిగత కుటుంబ జీవితంలో ఆ విధంగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభునందు అందరూ సంపూర్ణంగా విశ్వసించి, క్రైస్తవులమని పేరు కాదు కానీ క్రీస్తును కలిగినటువంటి క్రైస్తత్వం కలిగినటువంటి ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉండాలి. కనుక ఇట్టి అనుభవాన్ని కలిగి మరణం మనం చూస్తుంది, అసలు ఎవరు ఊహించలేదు. నిన్న మేము అన్నం తిందామని కూర్చున్నాము, అన్నం వేయటానికి ఆమె సిద్ధంగా ఉన్నది, వెంటనే ఫోను. ఎంత దౌర్భాగ్య స్థితి అండి. కనుక ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మరణం ఎప్పుడు సంభవించునో ఎవరికి తెలియదు. కనుక మరణం రాకముందే మన జీవితాన్ని సంతోషభరితంగా జీవించాలంటే యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి ఆయన బిడ్డగా జీవించినట్లయితే ఈ లోకంలో నెమ్మది, సమాధానం, సంతోషం, క్షేమము. అందుకే ఈ ఒక దినాన ఈ సమాధి తెరవబడుతుంది.
ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు రెండవ రాకడ సమయంలో ఈ సమాధి తెరవబడుతుంది. సమాధి తెరవబడిన తర్వాత సమాధుల్లో ఉన్న వారందరూ నిలబడతారు. అయితే వారిలో కొంతమంది ఏమో నరకానికి పోతారు, కొంతమంది ఏమో దేవుని సన్నిధికి చేర్చబడతారు. కనుక మన క్రియలు మన వెంట వస్తాయి. మనం త్రాగుబోతులంగా ఉంటే అదే మన వెంట వస్తుంది, వ్యభిచారులంగా ఉంటే అదే మన వెంట వస్తుంది, మరి నానా విధాల చెడు అలవాట్లు కలిగి ఉంటే అవన్నీ మన వెంట వస్తాయి. వెంట వచ్చే ఏం చేస్తాయి తెలుసా? ఏదిరా బాబు నువ్వెక్కడికి వెళ్తావు? అక్కడ రెండు గుంపులు ఉంటాయి, రెండు గుంపులు ఉంటాయి. ఒకటి మేకలు, ఒకటి గొర్రెలు. గొర్రెలు పరిశుద్ధ జీవితాన్ని అనుభవించినటువంటి వారు, మేకలు లోక సంబంధమైన అనుభవాన్ని అనుభవించిన వాళ్ళు. ఒకవేళ మనము ఆ తెల్లంగా ఉన్నారు కదా అక్కడికి వెళ్దాం అనుకుంటే మన క్రియలు ఉన్నాయి కదా, అవి మనల్ని పట్టుకొని లాగుతాయి. ఒరే బాబు ఆ స్థానం నీది కాదు, ఇదిగో నీ స్థానం ఇక్కడుంది అని చెప్తాది అనమాట. కనుక ప్రియులారా, ఆ పాపం నుంచి, ఆ చెడు క్రియల నుంచి విడిపించడానికి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మానవ అవతారిగా ఈ లోకానికి వచ్చినటువంటి దేవుడు. అనేకులు లోకంలో దేవతలు, దేవుళ్ళు పూజలు చేస్తూ ఉంటారు, బలులు అర్పిస్తూ ఉంటారు, ఏదేదో చేస్తూ ఉంటారు. అవన్నీ తాత్కాలికం, ఆ రోజు వరకు మాత్రమే వారికి శాంతినిస్తాయి, తర్వాత శాంతినివ్వవు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు పూర్ణ శాంతినిచ్చేటువంటి దేవుడు. కనుక అంటే శాంతి అనుభవం కలిగి మరి మనం మరణము పొందక మునిపే యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించి ఈ లోకంలో జీవించేటప్పుడు జన్మదినము కంటే మరణదినము మేలు. తను మరి క్రీస్తు నెరగక ముందు త్రాగుబోతుగా, వ్యభిచారిగా, దొంగగా, నానా చెడు అలవాట్లు కలిగిన వారిగా ఉన్నారు. ఈ క్రీస్తును నమ్ముకొని ఎంతో సాక్షిగా ఉన్నాడు అని అనేకులు చెప్పుకునే విధంగా, దేవుడు కూడా చెప్పుకునే విధంగా, దేవుని దూతలు కూడా చెప్పుకునే విధంగా మరి మన యొక్క మరణదినం ఉండాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు వాక్యభావం దీవించిన గాక.
ఆమేన్.
మన విజయబాబు అన్న
కొన్ని మాటలు వినిపించబడుతూ వచ్చాయి. మనుషుల హృదయాల్లో మీ కార్యం జరిగిస్తురండి. తల్లి తండ్రి తిరిగి మన్నని తిరిగి మట్టికి చేరినని సెలవిచ్చారు. మీ దాసుని యొక్క దేహాన్ని మట్టిలో పెడుతున్నాం, సహాయం చేస్తురండి. నీ గొప్ప ప్రేమను బట్టి వందనాలు. దయమతడి కుటుంబాన్ని, బంధువులను ఆదరిస్తురండి. నమ్మకత్వానికి స్తుతిస్తూ యేసునామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
వాళ్ళు కాళ్ళ కట్టినవి అన్నీ తెంచండి, తీసేయండి మొత్తం. తీసేయాలి కమ్మా. బ్లేడ్ తెచ్చిందా? మరి చేత ముడేసి ఉంటారు కదా, తీసేసి.
ఏం కాదు కానీ కానీ అనరా, ఇవన్నీ ఎందుకు?
మరి ఎత్తండి అమ్మ.
ఆ గాలి పక్కరమ్మ, ఎందుకు మామా నువ్వు ఎందుకు ఆడా పక్కరమ్మా, నువ్వు ఎందుకు పెద్దోడు నువ్వు రాక
గట్టిగా పట్టుకోయా.
మధ్యలో కూడా చూడతాడు, మూడు వేసిన చూడు సంజీవా, మధ్యలో కూడా వేసిన మూడు వేసిన మూడు తాళ్ళు వేసిన.
చాలు చాలు, నలుగురే పట్టండి.
పట్టుకో పట్టుకో.
కాదు కాదు, దించండి దించండి కదా, దించండి. నువ్వు దించు, నువ్వు
అందరూ సమానంగా వదులు, సమానంగా వదులు.
వదిలేసాడు.
వదిలేసేయండి అట్నే.
తాళ్ళు వదిలే, తాళ్ళు వదిలే.
అలా గుడ్డు చూడ కాశీ, కాశీ ఎవరు కాశీ?
అవి మొత్తం అవి మొత్తం పోతాం పోతాం వదిలే. తీసినావా?
ప్రత్యేకంగా మధ్యాహ్న కాల ఈ దేహాన్ని మంటిలో
కథలు కూడా మూడో సార్లు
ఏడు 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 ఏడు
సావడానికి కట్టి పైకి ఏయ్ రాజు, సావడానికి కట్టి పైన పెట్టి అన్నా.
కడ్డీలా
కడ్డీలను సరే పైన గుచ్చుతారు అంటించి.
పైన వెలిగించేది కడ్డీలు
పైన ఎదిగేచ్చలేరా?
కడ్డీలను బయట పెట్టండి.
లోపల నుంచి ఉన్నాయా? ఓకే, అందరం మట్టేసిపోండి.
సతీష్
ఏ కాలేయాలి ఏమన్నా
ఏంటిరా కాలేషన్ ఎందుకు?
ఎందుకు అంతలోకి ముందు కుక్కలు తలాపి కాడ పోడుతుందిరా.
ఏ వాళ్ళు ఎవరు కాశీ?
పోడదులే.
వద్దులే,
పవర్ లేకుండా అయితే
దున్నుకుంటే
కొంచెం ఉంటుంది కూతురు. ఆ కూతురు ఇంటికి చేయాలంట. ఇంకా ఏమైనా తెమ్మని ఫోన్ చేయాలి.
ఏయ్
నిర్మాణం చేస్తున్నాం. పైది పైదిరా.
ఐదైనా.
గడి గడి విక్కోండి.